ఈ నెల 18వ తేదీన మాజీ సీఎం వైఎస్ జగన్ పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో పర్యటించబోతున్నారు. పర్యటన ఏర్పాట్లను YCP నేతలు తలశిల రఘురాం, విడదల రజని, పేర్ని నాని, కాసు మహేశ్వర్ రెడ్డి తదితరులు పరిశీలించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగుతుందని మాజీ మంత్రి విడదల రజని ఆరోపించారు. రెండు పాట్ల కూడా YCP ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు పోలీసులు చిత్రహింసలు, వేధింపులతో ఆత్మహత్య చేసుకున్నారని విడదల రజని ఆరోపించారు. కూటమి పాలనలో సామాన్యులకు, మహిళలకు రక్షణ లేదన్నారు.
మందికి తెలిసినటువంటి వారు, ఒక ఉనికి ఉన్నటువంటి వారు, కొద్దో గొప్ప ఓ మంచి ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తులుగా పేరొందినటువంటి వాళ్ళు. మరి ఆ వ్యక్తిని కౌంటింగ్ రోజునే పోలీసులు పిలిచి ఏ విధమైనటువంటి పోలీస్ హరాస్మెంట్కి గురి చేశారు అనేది మనం చూసాం. దాంట్లో భాగంగానే మనం చూస్తే పోలీసులు ఏ విధంగా అయితే తన్ని హింసించి ఇబ్బంది పెట్టి, అది ఒక పోలీసులు కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీసులు ప్రేరేపించి అది ఒక ఆయన గడ్డి మందు తాగి హత్య చేసుకునే వరకు వెళ్ళిందంటే ఇది కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఒక హత్యగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు ప్రేరేపించి జరిగినటువంటి ఒక హత్యగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన వారం లోపలే, కేవలం వారం లోపలే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పాటిస్తూ, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ పరిణామాలు ఎలా ఉంటాయనే ఉదాహరణకే సోదరుడు పాపం నాగమల్లేశ్వరరావు గారు చిత్రహింసలు పెట్టి స్టేషన్కి తీసుకెళ్ళి అనరాని మాటలని చివరికి బయటకు వచ్చినా కూడా తాను ఎంతగా బాధపడ్డాడో, ఎంత ఇబ్బంది పడ్డాడో, ఒక మనిషి ఆత్మహత్య చేసుకున్నా అంటే దాని పర్యవసాలు, పరిణామాలు ఎంత దూరం తీసుకొచ్చినాయో ఆలోచించండి. మరి ఉప సర్పంచ్గా ఉండి ఈ గ్రామానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆత్మహత్య చేసుకునే వరకు తెలుగుదేశం నాయకులు తీసుకొచ్చారు. ఇది ముమ్మాటికి తెలుగుదేశం ప్రభుత్వం చేసిన హత్యే, నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఈరోజు రేపు 18వ తేదీ ఇక్కడికి వస్తారు.
ఈ గ్రామ ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు పోలీసుల యొక్క వేధింపులు తాళలేక ఆ రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆత్మహత్యకు గాను ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించే కార్యక్రమం మీద, అట్లానే ఆయన విగ్రహాన్ని ఈ గ్రామం నడిబొడ్డున ఈరోజు ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 18వ తారీఖున ఈ గ్రామానికి రాబోతున్నారు, రెంటపాళ్ల గ్రామం. కాబట్టి అందరూ కూడా వైఎస్ఆర్ Congress పార్టీ పల్నాడు జిల్లా యావత్తు.
అహ్మదాబాద్ విమాన ప్రమాద మృతుల